ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలో మార్కాపురం తూనికల కొలత అధికారి షేక్ మొహసిన్ శుక్రవారం సాయంత్రం ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. గిద్దలూరు పట్టణంలోని కూల్ డ్రింక్ షాపులు, బట్టల దుకాణాలు, కిరాణా షాపులు, హాట్ చిప్స్ షాపులు సహా మొత్తం ఆరు వ్యాపార కేంద్రాలను అధికారులు పరిశీలించారు. తనిఖీల్లో తూకాలు, కొలత పరికరాలు సరిగా లేకపోవడంతో కొన్ని షాపులపై పెనాల్టీలు విధించగా కొంతమంది వ్యాపారులను మార్కాపురం హెడ్ ఆఫీస్కు హాజరు కావాలని ఆదేశించారు. సందర్భంగా అధికారి షేక్ మొహసిన్ మాట్లాడుతూ G S T two point O M R P రేట్ల అమలుపై మేము కఠినంగా పర్యవేక్షిస్తున్నాం. నిర్ణీత ధరల కంటే ఎక్కువగా అమ్మిన వారిపై కఠిన చర్యలు తప్పవు. తూకాలు, కొలతల పరికరాలు సరిగ్గా ఉండాలి. ధరల ప్రదర్శనలో ఎలాంటి లోపాలు ఉండకూడదని హెచ్చరించారు. అధికారులు వ్యాపారులకు వినియోగదారుల హక్కులను గౌరవించాలని, నియమ నిబంధనలు పాటించాలని సూచించారు.
అండి, నా పేరు మోసిన్, ఇన్స్పెక్టర్ లీగల్ మెట్రాలజీ, మార్కాపురం. ఈ రోజు మామూలుగా స్పెషల్ డ్రైవ్ కింద గిద్దలూరు పట్టణానికి రావడం జరిగింది. వచ్చేటప్పుడు రాచర్ల, గిద్దలూరు రెండు మండలాలు కవర్ చేశాము. గిద్దలూరు రాచర్ల మండలంలో ఒక మూడు కేసులు రాయడం జరిగింది. కూల్ డ్రింక్ షాపులు అవి ఎంఆర్పి రేట్ కంటే ఎక్కువ అమ్ముతున్నారు. వాటి మీద మూడు కేసులు నమోదు చేశాము. వాటికి పదివేల దాకా కాంపౌండింగ్ ఫీజు కట్టించాము. అదేవిధంగా గిద్దలూరు మండలం వచ్చి గిద్దలూరు రాచర్ల రోడ్లో ఒక నాలుగు కేసులు, ఈ పొట్టి శ్రీరాములు రోడ్లో ఒక కేసు రాసాం. మొత్తం ఐదు కేసులు నమోదు చేయడం జరిగింది. దీనిలో రెండు కేసులు కాంపౌండ్ అయినాయి, మిగతా కేసులు పెండింగ్ ఉన్నాయి. వాళ్ళని మార్కాపురం ఆఫీస్ కి రమ్మని చెప్పినాము. ఆ రెండు కేసుల తాలూకి పద్నా పదమూడు వేలు కాంపౌండింగ్ ఫీజు వసూలైంది. సో వీళ్ళు మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో కేసు రాసిన వాళ్ళు రేపు రేపు కానీ సోమవారం కానీ ఆఫీస్కి వచ్చి అది ఏదైనా సేఫ్ ఎంఎస్ అమౌంట్ కట్టి క్లియర్ చేసుకుంటామని చెప్పారు.